Prabhas Adipurush cinema ఎంతటి విమర్శలను ఎదుర్కొందో అందరికీ తెలిసిందే. టీజర్, ట్రైలర్ ఇలా ప్రతి ఒక్క అంశంలో ట్రోలింగ్ ఎదుర్కొంది. ఎంత నెగిటివిటీ ఉన్నా కూడా తొలి రోజు 100 కోట్లకు పైగా కొల్లగొట్టేసింది. ఈ రేంజ్ వసూళ్లు, ఓపెనింగ్స్ కేవలం prabhas మాత్రమే సొంతమనిపించేలా ఓపెనింగ్స్ వచ్చాయి. ఇలా మూవీ 500 కోట్ల వరకు కలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. adipurush గత ఏడాది జూన్ 16న వచ్చింది. ఈ మూవీ ఓటీటీలోనూ టీవీల్లోనూ డిజాస్టర్ గానే నిలిచింది. om raut ను తనకు వచ్చిన అవకాశాన్ని, ఇచ్చిన బడ్జెట్ ను పూర్తిగా వృధా చేశాడు. ఇలా ఎందుకు తీశాడు, అలాంటి లుక్ ఎందుకు పెట్టాడు, అసలు om raut అంత డబ్బుని ఏం చేశాడు అని అంతా అనుకుంటున్నారు. ఈ adipurush మీద అన్ని వర్గాల నుంచి విమర్శలు వచ్చాయి. ఇక ఇప్పుడు మూవీ వచ్చి ఏడాది అవుతుండడంతో మళ్ళీ నాటి రోజుల్ని, ఆనాటి పీడకలల్ని గుర్తు చేసుకున్నారు. యాంటీ ఫ్యాన్స్ అంతా కూడా prabhas లుక్, గెటప్స్ మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఇంత నెగిటివిటీ ఉన్నా కూడా ఆనాడు ఫ్యాన్స్ అంతా మిగిలిన వారందరితో ఎంత పోరాడారో గుర్తు చేసుకుంటున్నారు. డార్లింగ్ ఫ్యాన్స్ అంతా కూడా om raut ను తిడుతున్నారు. ఇలాంటి సినిమాను తీస్తావా అంటూ మళ్ళీ గుర్తు చేసి తిడుతున్నారు. 1 year for adipurush అంటే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ బాగానే వైరల్ అవుతుంది. prabhas adipurush తేడా కొట్టేయడంతో om raut చేసిన తప్పులే ఎక్కువగా ఉంటాయి. prabhas, కృతి సనన్ ఇలా ఆర్టిస్టులంతా కూడా om raut ని గుడ్డిగా నమ్మేసినట్టున్నారు. ఇక సైఫ్ అలీ ఖాన్ పాత్రను డిజైన్ చేసిన తీరుకు అయితే అందరూ నవ్వుకుంటున్నారు.